నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు మనకి వసంత పంచమి రాబోతుందండి. అసలు వసంత పంచమికి ఉన్న ప్రత్యేకత ఏంటి? ఆ రోజు ప్రత్యేకంగా ఎలాంటి పరిహారం చేస్తే మంచిదంటారు? ఎవరెవరు చేస్తే కూడా?
అమ్మా, ఒక్కొక్కసారి ప్రశ్నలు వింటే ఆనందం కలుగుతుంది, ఆశ్చర్యం వస్తుంది. ఇప్పుడు ఆధునిక కాలంలో ఇలాంటివన్నీ కూడా ఎక్కువయ్యాయి. వింటున్నారు తప్ప ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తున్నారు, పాటించట్లేదు.
పాటించట్లేదు అనుకోవచ్చు.
పాటించడం చాలా తేలిక, కానీ వినిపించుకోవట్లేదు. అదే మళ్ళీ ఎక్కడెక్కడికో వెళ్ళి కడియాలు, ఏమంటారు, తాయెత్తులు వేలకు వేలు ఖర్చు పెట్టి తెచ్చుకుంటారు, అవపోతే ఏడుచు. ఇది చాలా సుకరమైన మార్గం ఉంది దీనికి. వసంత పంచమి, వసంతకాలంలో పంచమి అంటారు చాలామంది. అంటే చైత్రం కదండి, కాదు. మాఘమాసంలో శుద్ధ పంచమికి వేరు వసంత పంచమి. ఇంకేంటి, మనం వసంతకాలంలోనే చైత్రమాసంతో ప్రారంభిస్తాం, ఫాల్గుణం మాఘం తర్వాత వస్తుంది. కానీ దాని ముందుగానే దేవతా పరిభాషలో మాఘ పంచమి వసంత పంచమి, దీన్నే శ్రీ పంచమని కొన్ని ప్రజ కొన్ని ప్రాంతాల్లో బెంగాల్, ఒరిస్సా లాంటి ప్రాంతాల్లో సరస్వతీ పంచమి అని కూడా చెప్తారు దాన్ని.
శ్రీ పంచమి. అక్కడ సైడ్
అక్కడ సరస్వతి ఆరాధన చేస్తారు, కొంత దుర్గా ఆరాధన చేస్తారు, లక్ష్మీ ఆరాధన చేస్తారు. వసంత పంచమి ఏమిటంటేనమ్మా, మాఘశుద్ధ పంచమి నాడు చాలామందికి తెలియని రహస్యం ఏంటంటే, పరమశివుడికి తపోభంగం అయ్యి మన్మథుడి వల్ల కన్ను తెరిస్తే మన్మథుడు దగ్ధమయ్యాడు ఆ రోజుని.
ఆ రోజు
ఆ రోజు రతీదేవి వచ్చి మొరపెట్టుకుంది, ఇది ఎక్కడ గొడవయ్యా, దేవతలంతా అడిగారు, వచ్చాడు ఆయన అంటే. అప్పుడు మళ్ళీ మన్మథుణ్ణి బతికించాడు పరమాత్మ. అప్పుడు అతనికి అశరీరము అంటే శరీరము లేనివాడయ్యాడు అది. అప్పుడు మహావిష్ణువు వీళ్ళంతా వచ్చి, నాయన నీకు ఈ ఫలితాలు ఇస్తున్నాం మేము వీటి వల్ల, అంచేత ఈ రోజును ఎవరైతే రతీ మన్మధుల ఆరాధన చేస్తారో, చేసి చక్కగా నివేదనలు చేస్తారో వాళ్ళకి అన్ని రకాల ఫలితాలు దొరుకుతాయి. ఇది వసంత పంచమి. ఆ రోజుని రతీ మన్మధులకి ఆరాధన కంటే కూడా రతీ మన్మధులకి మన్మధుడి తండ్రి గారు ఎవరు అంటే విష్ణుమూర్తి, తల్లి గారు ఎవరు లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి.
అంచేత ఇక్కడ రతీదేవి అంటే లక్ష్మీ స్వరూపమే. అంచేత వాళ్ళిద్దరినీ కాదు, లక్ష్మీనారాయణులను కూడా ఆరాధించండి. లేదంటారా, మన్మధుడు దహనం ఎందుకు అయ్యాడండి? పరమశివుడికి ఆ మాత్రం తెలీదా? కాదు, కాళిదాసు చాలా బాగా రాశాడమ్మా. బాణప్రయోగం చేసి మన్మథుడు విల్లు కింద పారేసి ఉంటే ఏమయ్యేది కాదు.
బాణప్రయోగం చేసి విల్లు పట్టు ఇళ్ళ చూస్తున్నట్ట. ఆయన మూడో కన్ను తెరిచాడు. ఎప్పుడైతే ఎదటి శత్రువు అహంకారంతో ఉన్నాడో కాల్చేస్తుంది అది.
హ్మ్.
అహంకారం వదిలిపెట్టాడు అనుకోండి, కాల్చదు. ఉదాహరణకి రామాయణంలో ఉంది, రావణాసురుడి చేతిలో విల్లు ఉన్నంత వరకు చావగొట్టాడు రాముడు.
హ్మ్.
విల్లు కింద పడింది, రాముడు యుద్ధం ఆపేశాడు.
హ్మ్.
ఈ దేవతలకు లక్షణం. అందుకని భగ్నమయ్యాడు. అందుకని మళ్ళీ సరే, ఇది వసంత పంచమికున్న విశేషం.
హ్మ్.
సరస్వతీదేవి కంటారా, చోదయత్రి సూనృతానాం చేతంతి సుమతీనాం యజ్ఞం దధే సరస్వతి. ఆ పార్వతికి, ఈ రతీదేవికి, లక్ష్మికి సరస్వతి నమస్కరిస్తున్నావయ్యా. చోదయత్రి సునృతానాం, మా చేత మంచి పనులకి ప్రేరణ చేయిస్తుంది.
హ్మ్.
చేతంతి సుమతీనాం, మా మంచి బుద్ధిని ప్రేరణ చేస్తుంది. చేతంతి చైతన్యం కలిగిస్తుంది.
హ్మ్.
చోదయత్రిలో ఎంకరేజ్ చేయడం అనమాట. చేతంతి అంటే ఇగ్నైట్ చేయడంలో.
హ్మ్.
యజ్ఞం దదే సరస్వతి. మేము మాట్లాడుతున్న ప్రతి మాట కూడా యజ్ఞం ఉంటుంది. అదేమిటి యజ్ఞం అంటే అగ్ని ఉండాలి కదా. మాట రావాలంటే ఏది కావాలమ్మా? నాలిక ఉండాలి కదా.
ఉండాలి.
నాలిక మీద ఎవరున్నారో తెలిసిన మనకి తైత్తిరీయోపనిషత్తు చెప్పింది, ఇది బృహదారణ్యకం చెప్పారు ఐతరేయంలో.
హ్మ్.
అగ్ని వాగ్భూత్వా ముఖం ప్రావిశతు. అగ్నిదేవుడు వచ్చి నాలుక మీద కూర్చున్నట్ట.
హ్మ్.
అందుకని నాలుక చేసే పనులు రెండు, అనుట తినుట.
<chuckles>
ఈ రెండు జాగ్రత్తగా ఉన్నాం అనుకోండి, ఊరు మంచిదవుతుంది, శరీరం మంచిదవుతుంది. అందుకని అగ్ని ఉన్నాడు. అంచేత మేము మాట మాట్లాడుతుంటే ఏమిటి, అగ్ని ద్వారా మాట్లాడుతున్నాం మేము, లోపల వాయువు ద్వారా మాట్లాడుతున్నాం.
హ్మ్.
అంటే అర్థం ఏంటి? యాగం చేస్తున్నట్టే కదా.
అవును.
అది తమాషా. ఋగ్వేద మంత్రాలు, వేద మంత్రాలని మొండిగా బట్టి కొట్టి చదువుతారు. దాంట్లో ఎంత అంతరార్థం ఉందో చూడండి.
హ్మ్.
చోదయత్రి సుమృతానాం చేతంతి సుమతీనాం యజ్ఞం దదే సరస్వతి. అది వసంత పంచమి.
హ్మ్.
ఈరోజు ప్రత్యేకించి చక్కగా ఏదైనా మధురమైన పదార్థాన్ని అమ్మవారికి నివేదించండి. లేదా పళ్ళు, లేదా గింజలతో ఉన్న పళ్ళు ఉంటాయి, అంటే సీతాఫలములు కానీ ఇలాంటివి అనమాట.
హ్మ్. అమ్మవారికి ఇష్టం.
అమ్మవారికి సమర్పించండి, మంచిదవుతుంది.
హ్మ్.
ఈ వసంత పంచమి కనుక శుక్రవారం వచ్చిందనుకోండి, లక్ష్మీ పూజ ఉదయం సాయంకాలం కూడా చేయండి.
హ్మ్.
ఒక ఇద్దరు ముత్తైదులకు ముగ్గురికో తాంబూలం ఇవ్వండి. ఇది క్షేమం.
మళ్ళీ.
వసంత పంచమి ఇది ఎన్ని రకాలుగా, ఒకటి లక్ష్మీ పూజ అని చెప్తారు, లేదా రోజు రతీ మన్మథుల పూజ అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హోలీ పండుగ ఎలా ఆడుతున్నాం మనం, అలాగా కలకత్తా ప్రాంతాల్లోనూ నీళ్లలోనూ కుంకుమ కలిపి అమ్మవారి పూజ చేసిన తర్వాత అది చల్లుకుంటారు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోగ్యానికి అని చెప్పి.
అవును. హుహుహు. ఈరోజు.
ఇవన్నీ ప్రాంతీయ ఆచారాలు తేడా ఉన్నాయి.
అవును.
ఇది వసంత పంచమి. వసంతుడు అంటే ఒక నెల ముందు వచ్చేసింది అనుకోండి, ఋతునాం కుసుమాకర స్వామి చెప్పుకున్నాడు, ఋతువులో వసంత ఋతువునయ్యా నేను.
హ్మ్.
అందుకని పంచమి అంటే మన కోసం వచ్చింది అమ్మవారు, మనతో పాటే వచ్చింది అదే.
ఆ!
అందుకని ఆ కారణం చేత ఇద్దరినీ సేవించండి.
హ్మ్.
కానీ మధ్యకాలంలో దేవుణ్ణి వదిలిపెట్టి అమ్మవారినే సేవిస్తున్నారు కొందరు, అమ్మవారిని వదిలిపెట్టి దేవుణ్ణి సేవిస్తారు.
హ్మ్.
కొంపలు అంటుకుంటాయమ్మా. ఇంగ్లీష్ వాడు తెలిసి రహస్యం, సిజర్స్ అన్నాడు, సిజర్ అనలేదు, సిజర్స్ బ్లేడ్లు రెండుగానే ఉంటాయి కానీ ఒకటేనమ్మా, జాగ్రత్త మంచి కనుకని.
హ్మ్. హ్మ్.
అంచేత ఇద్దరిని కలిపి ఆరాధన చేయండి.
ఒక్కరిని కాదు.
అదే అదే అందుకనే బ్రహ్మచారి అని హనుమంతుడికి బలవంతాన్ని పెళ్లి చేసాం మనం.
<chuckles>
గణపతికి పెళ్ళి ఎక్కడిందో ఎవరు చెప్పరు, పురాణంలో పెళ్లి చే బ్రహ్మచారిని ఆరాధించకూడదు నియమం. అందుకని వామనావతారం ఎక్కడా లేదండి.
హ్మ్.
లక్ష్మీదేవితో కూడిన త్రివిక్రమావతారానికి ఉంది. ఇది తమాషా.
హ్మ్.
ఇది మన పండగల్లో రహస్యాలు.
మంచి పరిహారం తెలియజేస్తారండి. ధన్యవాదాలు.